sullurpeta మున్సిపాలిటీకి సంబంధించిన డంపింగ్ యార్డును సూళ్లూరుపేట మండలంలోని కొన్నెంబట్టు గ్రామానికి సమీపంలోకి మార్చడానికి పాలకులు, అధికారులు మొదట నిర్ణయించి దానికి అనువైన స్థలాన్ని కూడా ఎంపిక చేసి ఆ స్థలాన్ని మున్సిపాలిటీ వారికి కూడా అప్పగించడం జరిగింది. కానీ ఇక్కడ ఓ అడ్డంకు ఎదురైంది. డంపింగ్ యార్డ్ కోసం కేటాయించిన స్థలానికి సమీపంలోని పంచాయతీ ప్రజలు డంపింగ్ యార్డ్ ఇక్కడ పెట్టడానికి ఒప్పుకోమంటూ అడ్డగించడంతో ఇప్పుడు కరవమంటే కప్పకి కోపం, విడవమంటే పాముకు కోపం అన్నట్లుగా పాలకుల పరిస్థితి మారింది. శుక్రవారం నాడు కూడా ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ గ్రామస్తుల అభ్యర్థన మేరకు డంపింగ్ యార్డుకు కేటాయించిన స్థలాన్ని పరిశీలించడానికి వెళ్ళినప్పుడు గ్రామస్తులు ఇక్కడ డంపింగ్ యార్డ్ వద్దంటూ నినాదాలు చేస్తూ వ్యతిరేకించారు. దీంతో ఎమ్మెల్యే వారితో మాట్లాడుతూ ఇక్కడ డంపింగ్ యార్డ్లో చెత్త నిల్వ ఉండదని, ఎప్పటికప్పుడు శుభ్రం చేసి తరలించడం జరుగుతుందని ఎమ్మెల్యే గ్రామస్తులకు నచ్చచెప్పడానికి ప్రయత్నించారు.
నేనేమంటానంటే ఇప్పుడు ఎంఆర్ఓ వాళ్ళు మీ మీద ఎలాంటి కక్ష లేదు, మాకు కానీ అధికారులకు కానీ ఎలాంటి కక్ష లేదు. కొన్నెంబట్టు వాళ్ళ మీద మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. కాన్స్టిట్యున్సీ అంతా కూడా ఒకటే మాకు. అన్నిటి కోసం మనం అన్ని చేస్తున్నాం, అభివృద్ధి పనులు కానీ లేకపోతే సంక్షేమం కానీ అందరికీ కూడా. ఈ రోజు మీ అధికారులు ఇది డిసైడ్ చేశారు, సైట్ అధికారులు కలెక్టర్ గారు ఓకే చేశారు, ఎంఆర్ఓ గారు రిపోర్ట్ పంపించారు, కలెక్టర్ గారు ఓకే చేశారు.
అడగండి, ఒక్కొక్కళ్ళు అడగండి. ఏం ప్రతిదానికి మధ్యలో ఇది చేస్తారు ఎందుకు?
నాకెందుకు లేని నేను కామ్గా ఉండలేదు. మీరు నాకు వచ్చి అడిగారు కాబట్టి ఆ సమస్య గురించి మాట్లాడడానికి నేను ఈ రోజు ఇక్కడికి వచ్చాను. అవునా? కాబట్టి మీరు చెప్పింది అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు ఈరోజు నేను నా దగ్గరకు వచ్చిన వాళ్ళకు కూడా నేను ఏం చెప్పానంటే, నేను వచ్చి సైట్ చూస్తాను, మీ ప్రాబ్లమ్స్ నేను వింటాను, ఒకవేళ నిజంగా మీకు ఇబ్బంది కలిగేలాగుంటే నేను దాన్ని మారుస్తానని మీ అందరికీ కూడా నిన్న నిన్న ఎవరు వచ్చారు ఉందని, చెరువుకు దూరంగా ఉందని. నేను ఈరోజు అదే నన్ను చూడనిచ్చారా మీరు? నన్ను చూడనిచ్చారా మీరు? నన్ను చూడనిచ్చారా మీరు? నన్ను చూడనివ్వలా. ఇప్పుడు చెరువు ఎక్కడుందో ఒక నిమిషం అండి, ఆ చెరువుకి ఎంత దూరంలో మనం డంప్ యార్డ్ కడుతున్నామో, కాంపౌండ్ వాళ్ళు ఎక్కడ వస్తుందో ఫస్ట్ నన్ను చూడనివ్వండి, తర్వాత నేను మీకు రిపోర్ట్ ఇస్తాను. మీరు ఆలోపే అరిస్తే నేను ఏం చూడకుండా నేను చెప్పలేను కదా. మీ నా దగ్గరకు వచ్చిన వాళ్ళకు కూడా నేను ఏం చెప్పానమ్మా, ఒకసారి చూసి చెరువుకి దగ్గరగా లేకుండా మీకు ఇబ్బంది లేకుండా ఉంటేనే మనం అక్కడ పెడదామని చెప్పాను.
అసలు డంపింగ్ యార్డ్ ఏర్పాటు పైన అధికారులు ప్రజాభిప్రాయ సేకరణకు సమావేశం పెట్టాలని, పంచాయతీ సభ్యుల అంగీకారం కూడా తీసుకోవాలని, అలాంటివి చేయకుండా డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయడం ఏమిటని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు.
సేవకులు మేడం, మీరు మా సేవకులు, మీరు నాయకులు కాదు మేడం, మా నాయకులు
దీంతో డంపింగ్ యార్డ్ సమస్య పాలకులకు ఒక సవాలుగా మారింది.